అరణ్యకాండము 39వ సర్గము. మారీచుడు రావణుతో తాను రాముని బారిపడి తప్పించుకున్న విధమును తెలుపుట. జానకీనాథుడు నన్నప్పుడు యుద్ధమందెట్టెట్లో వదిలిపెట్టెను. ఆ వృత్తాంతము నూతనమైనది ఇట్లట్లనగా వినుము చెప్పెదను. నేనా విధముగా రామునిచే కొట్టబడియు ఆ దండకారణ్యమునందే గట్టివారైన ఇద్దరు రాక్షసులతో కలిసి లేడి రూపములను దాల్చి ఔద్ధత్యముతో మండెడు నాలికయు పెద్ద శరీరమును పెద్ద కోరలు గల ఆకృతితో అగ్నిహోత్ర గృహములందు తీర్థ ప్రదేశములందు పవిత్ర వృక్షములు గల ప్రదేశములందు క్రూరమతినై మాంసమును భుజించుచూ తిరుగుచుంటిని. దండకారణ్యముననున్న ఋషి పరిగణములను చంపి రక్తమును త్రాగుచు వారి మాంసము భుజించుచు నధర్మ మార్గపరుడనై శరీరమును మర్చినవాడనై మదమెక్కి ఒకనాడు తపసివేషము ధరించి మితాహారమును గొనుచు ప్రాణికోటిని రక్షించున ఆసక్తిగల రాముడును మహాపతివ్రతయగు సీత ఉండు చోటికి వెళ్ళి చిక్కె రాముడియని పూర్వశత్రుత్వమును మనస్సునందు తలచిన వాడనై వాడికొమ్ములు వంచి బలము ప్రదర్శించుచు బుద్ధిహీనుడనై పొడవబోగా నేనున్న విధమును చూచి వింటి నెక్కుపెట్టి గరుత్మంతుని రెక్కల గాడ్పు వంటి చప్పుడు కలిగిన వజ్ర సన్నిభములైన మూడు బాణములను వేగముగా విడువగా వాని యొక్క వేగము తెలిసిన వాడనౌట చేత ఉరుకుచూ పారిపోయి తిని. కాన నేను బ్రతికి తిని. నాతో వచ్చిన వారు వాడి అయిన బాణములు తగులగా ప్రాణములను విడిచిరి. రాముని నెదిరించి ఎవడైనను బ్రతకగలడా? ప్రఖ్యాతమైన బలము కలిగిన రఘురాముని భార్య నుండి తప్పించుకుని ఎట్లెట్లో బ్రతికి తిని. ఓ రాక్షసాధిప, అప్పటి నుండి పౌరుషమును విడిచి సన్యసించి గర్వమును వీడి యోగమును అవలంబించి మునివలే సంచరించుచున్నవాడను. నా హృదయం యొక్క పాటునేమని చెప్పుదును. ఆ శ్రీరాముని స్మరించినంతనే గొప్ప ధనస్సును మృగచర్మము నారచీరలు ధరించిన రాముడు ఓ దశకంఠ చెట్టు చెట్టున పాసం ధరించిన యముని వలె కనబడుచుండును. ఓ రావణ, ఎల్లప్పుడూ వేనవేలుగా రాములు కనిపించుచుందురు. అడవి అంతయు రామమయంగా కనిపించును. రాముడు లేని చోట కూడా ఉన్నట్లే తోచుచుండును. ఆ రాముడే స్వప్నములందు కూడా కనిపించుటచే భయపడి రాత్రులందు నిదురలేక బాధనొందుచుండును. సురవిరోధి రాముని పేరుచే కలిగడు భయం నేమని చెప్పవలెను. రత్నము, రథము, రామాలు మొదలగు రాతో మొదలయ్యడు మాటలను విన్నను నా మనస్సు భయంతో కలవరపడుచుండును. ఓ రావణ, నీకు ఆ రామునితో విరోధము వలదు. యుద్ధమునందా బలశాలిని గెలవజాలవు. ఆ రఘురాముని పరాక్రమము నేనెరుగుదును. బలిని నముచిని వధింపగల సమర్థుడు. శక్తియున్నచో నీవే అతనితో పరాక్రమంతో పోరుము. కానిచో బంధుజనుల మృతిని సైరింపుము. నేను భూమియందు కొన్ని దినములు జీవించియుండుట ఇష్టమైనచో నాకు ఆ సీతానాథుని కథను చెప్పకుము. రావణ, చాలు చాలును, నా తల మీదకు తేకుము. అనేకములైన సాధువులు పెద్ద ధర్మమును ఆచరించు వారయ్యును భూమి అందితరుల దోషముచే వారు నశించుచుందురు. అట్లే నీ మూర్ఖపు పనుల చేత నేను చెడిపోవుట రూఢి సుమా.
నేను నీ వెంట రాను. నీ ఈ పనియందు నీ ఇష్టం వచ్చినట్లుగా చరింపుము, నన్ను విడిచిపెట్టుము. ఆ రాముడు సాటిలేని సత్వము గలవాడు, గొప్ప తేజస్సు గలవాడు, గొప్ప దర్పము స్థైర్యము గలవాడు. అతనిని రాక్షసలోక సంహారకునిగా రావణ ఏల చేసెదవు? మన చుప్పనాతి మదముతో ఆ దశరథ నందనులను ఏమని చేరవెళ్ళినది. అంతటితో బోక ఈసుచే ఖరుని ప్రేరేపించెను. వాడు సైన్యస్తోమముతోడ వెళ్ళి రామునిచే చంపబడెను. ఆ రాముడు చేసినట్టి అపరాధమేమియో చెప్పుము రావణ. బంధువుల హితవులు కోరుచు నేను చెప్పుచున్న మాటలు నీకు చేదైనచో రామునిచే యుద్ధమందు బంధుమిత్ర కీర్తులతో సహా నశించదవు సుమా అనగా, యుక్తమును క్షమమైన ఆ మారీచుని మంచి మాటను తనకశుభమని రావణుడు మరణింపబోవు రోగి ఔషధములను విరక్తితో గ్రహింపని విధముగా మనస్సునందు స్వీకరింపడయ్యను. అరణ్యకాండము 39వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.